దెయ్యాలు వేదాలు వర్ణించినట్టు కనపడతా ఉంది. శ్రీధర్ రెడ్డి గారికి ఎవరి మీదైనా ప్రేమ వచ్చిందంటే దానికి ఖచ్చితంగా ఏదో ఒక లాభం ఉండి తీరుతుంది. ఏ లాభం లేకుండా ఏమీ ఆయన ఒక్క పని కూడా చేయడు. ఆయన నిన్న మాట్లాడుతూ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి గురించి విమర్శించారు కాబట్టే నేను మాట్లాడడం జరిగింది, నన్ను మాట్లాడినా నేను గమ్ముగా తుడిచిపెట్టుకుని వెళ్ళిపోయి ఉండేవాడిని అని చెప్పడం జరిగింది. అయ్యా శ్రీధర్ రెడ్డి గారు, గతంలో రూరల్ నియోజకవర్గంలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సతీమణి టికెట్ ఆశిస్తుందని ఒక రూమర్ వచ్చినప్పుడు నువ్వు అదే ఆఫీసులో మా అందరి ముందు ఏ విధంగా ఆమె గురించి, ప్రభాకర్ రెడ్డి గారి గురించి ఎన్ని నీచమైన మాటలు మాట్లాడావో మా అందరికీ తెలుసు. కారులో కూడా పోతూ పోతూ ఏం మాట్లాడావో పక్కనుండే విష్ణుకు తెలుసు. ఎంత నీచమైన పదజాలం నువ్వు వాడావంటే కనీసం మేము ఎవరికి పక్కన చెప్పుకోలేనంత నీచమైన పదజాలం నువ్వు వాడావు. సభ్య సమాజం ఆ పదజాలం వింటే సిగ్గుతో తల వంచుకోవాల్సిన పరిస్థితి. అవన్నీ చెప్పాలంటే మాకు కూడా సిగ్గుగా ఉంటుంది. ఆ మాటలు మేము మాట్లాడాలంటే కొద్దిగా సంస్కారం ఉండేవాళ్ళం కాబట్టి ఆ మాటలు బహిరంగంగా కానీ ఇలా 10 మందితో కానీ చెప్పే పరిస్థితులు. అంతగా ఏం మాట్లాడావో చెప్పు, అబద్ధాలు చెప్తున్నావు అనే విషయంగాన నువ్వు మాట్లాడితే చెప్పాల్సి వస్తే ప్రభాకర్ రెడ్డి గారు గాన అడిగితే నేను ఈ రోజైనా నేను చెప్పగలను, దానికి సాక్ష్యాలు కూడా చూపించగలను. ఈరోజు ప్రభాకర్ రెడ్డి గారి మీద నీకు అంత ప్రేమ ఎందుకు వలకపోస్తున్నావో ప్రతి ఒక్కరికి తెలుసు. ఈరోజు నువ్వు రూరల్ నియోజకవర్గంలో పోటీ చేస్తున్నావు, ఒక 30 కోట్లు 40 కోట్లు ఖర్చు అవుద్ది నీకు. ఈరోజు ప్రభాకర్ రెడ్డి గారు వచ్చారు కాబట్టి ఆ ప్రభాకర్ రెడ్డి గారి మీద ప్రేమ కురిపించి ప్రభాకర్ రెడ్డి గారిని మంచి చేసుకుంటే ఆ డబ్బులు నా ఖర్చు తప్పిపోద్ది, ప్రభాకర్ రెడ్డి గారు పెట్టుకుంటారని ఆ తలంపుతోనే ఈరోజు ప్రభాకర్ రెడ్డి గారి మీద ప్రేమ చూపిస్తున్నావు. కానీ నీకు నిజంగా ఎవరి మీద ప్రేమ ఉండదు. ఎందుకంటే నీవు అమిత స్వార్థపరుడివి. ప్రపంచంలో నీ అంత స్వార్థపరుడు నేను ఇప్పటికి చూడను. నీకేదైనా ఒక బెనిఫిట్ ఉంటుందంటేనే నువ్వు అవతల వాళ్ళ గురించి మాట్లాడతావు, అవతల వాళ్ళ గురించి సపోర్ట్ చేస్తావు. ఈ విషయం అలా ఉంచితే అనిల్ కుమార్ గురించి నువ్వు మాట్లాడావు. కార్పొరేటర్ టికెట్ నేను రూప్ కుమార్ యాదవ్ ఇప్పించాం, వివేకానంద రెడ్డి గారితో మాట్లాడాను. అయ్యా ఆ రోజు చనిపోయినాడు. ఆ చనిపోయిన కారణంగా అనిల్ కుమార్ యాదవ్ అప్పుడే తన బీడిఎస్ డిగ్రీ పూర్తి చేసుకొని ఇక్కడికి వచ్చి ఆ చందా అనిల్ కుమార్కి సంబంధం లేదు. నువ్వేమైనా అనిల్ కుమార్ పేరు చెప్పి నువ్వేమైనా తెచ్చుకున్నావేమో మాకు తెలియదు, అనిల్ కుమార్కి కూడా తెలియదు ఆ విషయం. తర్వాత చూస్తే 2009లో అనిల్ ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు చెప్పావు నువ్వు, వివేకానంద రెడ్డి గారు టికెట్ ఇప్పించారని. నిజం, ఈ రోజు కూడా అనిల్ కుమార్ యాదవ్ అదే చెప్తాడు, వివేకానంద రెడ్డి గారే నాకు ఆ రోజు టికెట్ ఇప్పించారని. టికెట్ ఇప్పించిన తర్వాత ఏం జరిగిందో నెల్లూరు ప్రజలందరికీ తెలుసు. నువ్వు ఏ విధంగా అనిల్ కుమార్ యాదవ్కి వివేకానంద రెడ్డి గారికి మధ్యలో గొడవలు పెట్టి అనిల్ కుమార్ యాదవ్ని పక్కకు తీసుకొచ్చావో నెల్లూరు ప్రజలంతా అందరికీ తెలుసు, ఈ స్టోరీ ప్రజలందరికీ తెలుసు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత కొన్ని కారణాలతో జగన్మోహన్ రెడ్డి గారు తన సొంతంగా పార్టీ స్థాపించడం, ఆ పార్టీలో మీరిద్దరూ చేరడం జరిగింది. ఈ సందర్భంగా నువ్వు జగన్మోహన్ రెడ్డి గారి గురించి కూడా ఒక మాట మాట్లాడావు. జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ మారారు అని మాట్లాడారు. జగన్మోహన్ రెడ్డి గారు దమ్మున్న నాయకుడు, తను ఉన్న కాంగ్రెస్ లో నాకు పడదు అనుకుని బయటికి వచ్చి సొంతంగా రాజీనామా చేసి సొంతంగా పోటీ చేసి కడపలో 5 లక్షల మెజారిటీతో ఎంపీగా గెలిచిన దమ్మున్న మగాడు జగన్మోహన్ రెడ్డి. ఆ జగన్మోహన్ రెడ్డి గారి గురించి నువ్వు మాట్లాడేదానికి నీకు అర్హత ఉందా శ్రీధర్ రెడ్డి గారు? మీకు అసలు అర్హత ఉందా? నువ్వు ఈ రోజు కూడా నీ శాసనసభ్యత్వానికి రాజీనామా చేయలా, ఇంకా శాసనసభ్యుడినని చెప్పుకొని తిరుగుతా ఉన్నావు. నువ్వు జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడతావా? ఏంది శ్రీధర్ రెడ్డి గారు ఈ విచిత్రం? నువ్వు జగన్మోహన్ రెడ్డి గారు సొంతగా పార్టీ పెట్టి ఈరోజు 151 సీట్లతో అధికారంలోకి వచ్చి ఈరోజు మళ్ళా ఎన్నికల్లోకి పోయి ఎన్నికల్లో డంకా బజాయించి మళ్ళా వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేసే దిశగా ప్రయాణం చేస్తున్నారు. నువ్వు చెప్తున్నావు విజయసాయి రెడ్డి గారు 3 లక్షల ఓట్లతో ఓడిపోతారని. విజయసాయి రెడ్డి గారు ఇక్కడ నెల్లూరు ఎంపీగా మంచి మెజారిటీతో గెలవబోతున్నారు. నువ్వు ఈ మాటలు ఎందుకు చెప్తున్నావంటే ఇలా ప్రభాకర్ రెడ్డి గారిని నమ్మించి ఆయన దగ్గర తృణంతో పణం డబ్బులు పొందాలని నువ్వు ఈ మాటలు చెప్తా ఉన్నావు. ఇంకొక విషయం చెప్తున్నావు శ్రీధర్ రెడ్డి గారు, ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి చేతిలో రూరల్ నియోజకవర్గంలో చిత్తుగా ఓడిపోబోతున్నాం. ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు మంచి వ్యక్తిత్వం ఉన్న మనిషి. ఆయన ఎవరికి హాని తలపెట్టే మనిషి కాదు. నువ్వు చూస్తే నీ చరిత్ర పుస్తకాలు పుస్తకాలుగా చెప్పొచ్చు. నువ్వు ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్న అధికార పార్టీలో అంతకుముందు.
రూరల్ నియోజకవర్గంలో ఈ రోజు క్రైమ్ రేట్ ఎంత ఉందో ప్రజలకి సాక్షాత్తు ప్రతి ఒక్కరికి తెలుసు. ఎంత మందిని అటెంప్ట్ మర్డర్ చేయించావు. ఇదో నా పక్కన ఉన్నాడు లక్ష్మీనారాయణ, లక్ష్మీనారాయణని అటెంప్ట్ చేయించావు. ఆ కేసులో నన్ను, నాతో ఉండే పిల్లల్ని ఇరికిచ్చావు. నీ మాట కాదనలేక ఆ రోజు జైలుకు కూడా పోవడం జరిగింది. నేను స్వయంగా 13 రోజులు జైల్లో ఉన్నా, 70 రోజులు కూడా జైల్లో ఉన్నారు. అలాగే విష్ణు చిన్న పిల్లోడు అప్పటి నుంచి నీ దగ్గర ఉన్నాడు. నువ్వు ఏ పని చెప్తే ఆ పని, నువ్వు ఏ విధంగా చెప్తే ఆ విధంగా చేసి నీకు నమ్మకంగా పనిచేసిన వ్యక్తి విష్ణు. అలాంటి విష్ణుని కూడా మర్డర్ చేయించాలనే ప్రయత్నం విష్ణుని కూడా మీరు ఇప్పటికీ తెలియదు. అదే రోజు ఒక అమ్మాయిని కిడ్నాప్ చేసి తీసుకెళ్ళారు. ఆ అమ్మాయి కేసు కూడా పెట్టడం జరిగింది నీ మీద. అలాగే ఇంకొక తెలుగుదేశం నాయకుడు, అతన్ని కూడా వెంబడించి, నువ్వే స్వయంగా వెంబడించి కారులో అతని బైక్ కాల్ చేసి అతన్ని కూడా, మాతంగి కృష్ణ అనే ఆ వ్యక్తిని కూడా మర్డర్ చేయాలని ప్లాన్ చేశాం. అతను కూడా కేసు పెట్టడం జరిగింది. ఆ కేసు కౌంటర్గా నీ సొంత వ్యక్తిని నువ్వే కొట్టి రాజానాయుడు, పెంచల్ నాయుడు ఇలాంటి వాళ్ళు కొట్టారని చెప్పి వాళ్ళ మీద అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టించడం జరిగింది. ఇలా నీ చరిత్ర తీసుకుంటే, నీ క్రైమ్ రికార్డ్స్ తీసుకుంటే పుస్తకాలు పుస్తకాలు రాయొచ్చు. ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గం ప్రశాంతంగా ఉండాలంటే ఒక కల్మషం లేని వ్యక్తి, ఒక మంచి కోరే వ్యక్తి, 10 మందికి సహాయపడే వ్యక్తి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని గెలిపించుకోవడం చాలా మంచిదని నా అభిప్రాయం. అలాగే నీలాంటి వాడిని గెలిపించుకుంటే మళ్ళా నెల్లూరు రూరల్ నియోజకవర్గం ఒక రావణ కాసులాగా మారిపోతుంది. దినదిన గండం నూరేళ్ళు ఆయుష్ లాగా ప్రతి ప్రజలు, ప్రతి ఒక్కరూ భయపడుతూ తమ దైనందిన కార్యక్రమాలు చేసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. అలాగే చెప్పావు ఈరోజు దండకాల గురించి. స్వామి, దండకాల స్వామి, చందాల స్వామి అంటే ఎవరికైనా తమరి పేరు గుర్తొస్తుంది. దండకాల్లో మెగాస్టార్ బిరుదు ఇవ్వాలంటే నీకే ఇవ్వాలా? దండకాల్లో ఏదన్నా పోటీ చేసి ఏదన్నా అవార్డు పోటీ పడితే ఆస్కార్ అవార్డు కూడా పొందగలిగే స్థాయిలో మీరుంటారు. ఆస్కార్ అవార్డు మీకే వస్తుంది దండకాల్లో.
ఇంకా చెప్తా ఉన్నావు ఏదో ఇసుక మాఫియా, ఇసుక మాఫియా, లిక్కర్ మాఫియా, లిక్కర్ షాపులు వేసేదానికి, బ్రాందీ షాపులు బ్రాందీ టెండర్ వేసేదానికి ఒక్కొక్క బార్ ఓనర్ దగ్గర ఎంత దండావో మా అందరికీ తెలుసు. ఇసుకలో మొట్టమొదట ఎంత సంపాదించావో మా అందరికీ తెలుసు. అలాగే గ్రావెల్లో కూడా ఎక్కడెక్కడ గుంటలు తవ్వి ఎక్కడెక్కడ ఏ విధంగా సంపాదించావో ప్రతి ఒక్కరికి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో తెలుసు. నువ్వు అనవసరంగా ఒకరి మీద అభాండాలు వేస్తే నెల్లూరు రూరల్ ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు. స్వామి, నీకు రూరల్ నియోజకవర్గంలో పోటీ చేస్తే నువ్వు ఓడిపోవడం ఖాయం. కానీ నీ మీద చందాలకి, దౌర్జన్యాలకి, దుర్మార్గాలకి పోటీ పెడితే మాత్రం నువ్వు ఆస్కార్ అవార్డు కానీ ఏ పెద్ద అవార్డు ఉంటుందో ఆ అవార్డు గెలుచుకునేదానికి నువ్వే సరైన వ్యక్తి అని చెప్పి మా ప్రగాఢ నమ్మకం, రూరల్ ప్రజల నమ్మకం కూడా. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. నీతో మాట్లాడితే అసలు ఎదురుగా ఉండే వాళ్ళ చిప్పులు కూడా సరిపోయే పరిస్థితి ఉండదు. జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడారు. జగన్మోహన్ రెడ్డి గారు పార్టీలు మారారు. జగన్మోహన్ రెడ్డి గారు పార్టీలు మారారా? జగన్మోహన్ రెడ్డి గారికి ఆ పార్టీ పడలేదని బయటకు వచ్చి సొంతంగా పార్టీ పెట్టి మొదటిసారి ప్రతిపక్ష నాయకుడిగా, అలాగే రెండోసారి ముఖ్యమంత్రిగా గెలిచి ఈరోజు ప్రజలకి సురక్షితమైన పాలన ఇస్తూ ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. అలాంటి జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడే అర్హత మీకుందా శ్రీధర్ రెడ్డి గారు? విజయసాయి రెడ్డి గారి గురించి మాట్లాడే అర్హత మీకుందా? విజయసాయి రెడ్డి గారిని రెండు ప్రశ్నలు అడుగుతాను. మేము అడిగిన ఈ ప్రశ్నలన్నిటికీ నువ్వు సమాధానం చెప్పగలవా ఈరోజు? ముందు ఈ ప్రశ్నలన్నిటికీ నువ్వు సమాధానం చెప్పి నువ్వు తర్వాత ఎవరినైనా విమర్శిస్తే బాగుంటుంది. మన కింద ఉండే నలుపు మనకు తెలియకుండా ఎదురుగా ఉండే వాళ్ళని విమర్శించడం కరెక్ట్ కాదు శ్రీధర్ రెడ్డి గారు. అలాగే ఈరోజు చెప్తా ఉన్నావు, ముస్లిమ్స్ మీద నాకు అమితమైన ప్రేమ అని చెప్తున్నావు. ఆ ముస్లిమ్స్ కి నువ్వు ఎంత ద్రోహం చేశావో తెలియని విషయం కాదు. అజీజ్ పాపం మాజీ మేయర్, ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరులో ఒక మేయర్గా మైనారిటీ వ్యక్తిని పెట్టాలని నిర్ణయించి అజీజ్ని సెలెక్ట్ చేస్తే, ఆ అజీజ్ దగ్గర మేయర్ అయిన తర్వాత ఆ అజీజ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే ఉంటే చదువుకున్న వ్యక్తి అని చెప్పి పంపించి అతని గొంతు కోసింది నువ్వు కాదా?
అలాగే ఎంతమంది ముస్లిమ్స్ ని ఫయాజ్ అనే విలేకరిని ఏ విధంగా దుర్భాషలాడారో నువ్వు మొత్తం నెల్లూరు రూరల్ ప్రజలే కాదు, నెల్లూరు జిల్లా ప్రజలందరికీ తెలుసు. అలాగే స్వయంగా నేను తీసుకొచ్చాను రహీంని మీకు క్షమాపణ చెప్పించేదానికి. అలాంటి రహీంని నా కళ్ళ ముందే కొట్టించావు నువ్వు, అల్లా బక్షిని కొట్టించావు. ఎంతమందిని ఇలాగా ముస్లిం మైనారిటీస్ని ఎంతమందిని కొట్టించావో.